ఇదేమిటి జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేయలేదని ప్రజలు నిందించడం ఏమిటి ఇది ఎక్కడ చూద్దాం ఈ ఓటమి ఊహించలేదన్నారు బాగుంది మీరేంటి ఎవరు ఊహించలేదు ప్రజలు మీకు ఇలాంటి ఘోర పరాభవాన్ని కట్టబెడతారని ఓడిస్తారనుకున్నాం కానీ ఇలాంటి స్క్రిప్ట్ రాసి పెట్టారని ఎవరు అనుకున్నారు కాబట్టి ఊహించలేదు అన్నంతవరకు బాగానే ఉంది కానీ బటన్ నొక్కి డబ్బులు పంచితే ఆ డబ్బు తీసుకుని కూడా ఓటు వేయలేదని అక్క చెల్లెమ్మలను అన్నదమ్ములను అవ్వతాతలను నిందించడం ఏమిటి మీకు ఓటు వేస్తేనే వారికి ప్రేమాభిమానాలు ఆప్యాయతలు ఉన్నట్లా వేయకపోతే లేనట్లా ఆ అక్క చెల్లెమ్మలకు పిల్లలు లేరు ఆ పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలని వారు కోరుకోరు ఆ అవ్వతాతలకు కొడుకులు కూతుళ్ళు లేరు వారికి భద్రమైన జీవితం ఉండాలనే ఆ అవ్వ తాతలు కోరుకోరు మీరు బటన్ నొక్కితే ఖాతాల్లో డబ్బులు పడ్డాయి నిజమే కానీ వారందరికీ కుటుంబాలు ఉన్నాయే ఆ కుటుంబాలకు మీరు వేసిన డబ్బులతోనే తెల్లారు కదా మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలు కడుతున్నది వారు కాదు దేశంలో ఎక్కడా లేని ధరలతో మండిపోతున్న పెట్రోల్ డీజిల్ కొంటున్నది వాళ్ళు కాదు మందు సంగతులు బహిరంగంగా మాట్లాడడానికి చాలామంది సంకోచిస్తారు కానీ నేను ఊరుకోను ఉన్న సంగతి ఉన్నట్టు మాట్లాడుకోవాల్సిందే నాకు నచ్చిన బ్రాండ్ మందు తాగే నా హక్కును తీసేయడానికి ఈయనెవరు అని ఎవరైనా ప్రశ్నిస్తే ఏమిటి మీ సమాధానం చెప్పండి పెంచిన మధ్యంతరుల సంగతి అలా ఉంచండి నా బ్రాండ్లు మాత్రమే తాగాలంటూ మందుబావులు మీరు చేసిన ఘోరమైన జులు భారతదేశంలో గతంలో ఏ పాలకుడన్నా ఎప్పుడన్నా చేశాడా నేను బటన్ నొక్కి డబ్బులు వేస్తే అవి తీసుకుని కూడా ఓటు వేయలేదని మీరు ఎవరినైతే నిందిస్తున్నారో ఆ అక్కచెల్లెమ్మలకు భర్తలు కొడుకులు లేరు మీ పుణ్యమాని వారి మందు ఖర్చు బడ్జెట్ పెరిగిందని దానికి తోడు మీ బ్రాండ్ల మందు తాగితే ఒళ్ళు కూడా గుళ్ళవుతున్నదని ఆ అక్కచెల్ములకి తెలియదు ఇదంతా అలా ఉంచండి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి డబ్బు ఎవరికి ఇస్తున్నారు మీరు మీ మీ తాత తండ్రులు సంపాదించిన డబ్బు లేక చిన్న వయసులోనే అసాధారణ ప్రతిభ కనపరుస్తూ మీరు సంపాదించిన ఆ వేల కోట్ల సంపదను పంచుతున్నారా ఏమిటి మీరు బటన్ నొక్కి పంచుతున్న డబ్బు రకరకాల పద్ధతుల్లో తమ దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బేనని తెలుసుకోలేనంత అమాయకులు అనుకున్నారా మీ అక్క చెల్లెమ్మలు అన్నాదమ్ములు అవ్వ తాతలు ప్రజల ఇంగిత జ్ఞానంపై మీకు ఎంత నమ్మకం జగన్ రెడ్డి గారు డబ్బు పంపకంలో అవినీతి లేకపోతే పాలనలో అవినీతి లేనట్లేనా మీ పాలనలో మద్యం మైనింగ్ ఇసుక అవినీతికి ఎలా రహదారులుగా మారింది జనానికి తెలియదు అనుకుంటున్నారా ఏమిటి కొంపదీసి లేక మీరు డబ్బు పంచుతున్నారు కాబట్టి వారు దాన్ని పట్టించుకోవాలనుకున్నారా ఆ అవినీతిని పంచిన డబ్బుకు చేసినప్పులకు ఏమాత్రం పొంతం లేదనే సంగతి కూడా ప్రజలకు తెలుసు చాలా బాగా తెలుసు డబ్బు పంచడం అన్న ఏకసూత్ర కార్యక్రమంతో పరిపాలించాను కాబట్టి నన్ను గెలిపించాలని అనుకోవడంలోనే అసలు లోపం ఉందని మీకు ఇంకా అర్థం కాకపోవడమే మీలోని లోపం సంక్షేమం నాతోనే పుట్టిందని మీరు చెప్పడం జనానికి నచ్చలేదు జగన్ రెడ్డి గారు అభివృద్ధి అనేది ఒకటి ఉంటుందని పిల్లల భవిష్యత్తు బాగుంటాలంటే పాలన ఆ దారిలో నడవాలని వారికి తెలుసు జనానికి చక్కగా తెలుసు స్కూల్ భవనాలకు రంగులు వేసి టీచర్ల బోధనాసక్తితో నిమిత్తం లేకుండా ఇంగ్లీష్ మీడియం పాట పాడి విద్యారంగాన్ని సంస్కరించేశారని మీరు చెబితే ఢిల్లీ నుంచి వచ్చిన జర్నలిస్టులు నమ్ముతారేమో అక్క ఎందుకు నమ్ముతారు రేషనలైజేషన్ పేరుతో ఇంటి పక్కన బడిని మీరు మూసివేసిన సంగతి వారికి తెలియదు మాటిమాటికి మారిన మీ విధానాలతో పిల్లల చదువు చట్టుబండలు అయిపోయిందని ఇంటిలో ఉన్న తల్లికి తెలియకపోతే ఎవరికి తెలుస్తుంది మీరు బైబిల్ ఖురాన్ భగవద్గీత అనే మీ మేనిఫెస్టోలో వాగ్దానాలు తొంభై తొమ్మిది శాతం అమలు చేశారా ఏం మిగిలిన ఒక్క శాతం పాపం చేసింది దాన్ని కూడా కలపకపోయారు వదిలేశారే మీ మేనిఫెస్టోలో పోలవరం మొదలుకొని రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయడం అనేది లేదా పరిశ్రమలు తీసుకురావడం లేదా యువతకు ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పించడం లేదా శుభ్రమైన రోడ్లు లేవా పంట కాలువలు బాగు చేయడం లేదా ధరలు తగ్గించడం లేదా చక్కటి శాంతి భద్రత పరిస్థితి మెయింటైన్ చేయడం లేదా జస్ట్ ఆస్కింగ్ అలా అయితే అసలు మీ మేనిఫెస్టోలనే ఏదో తేడా ఉన్నట్టు కాదు పనికిరాని మేనిఫెస్టో ఒకటి తయారు చేసి మొత్తం అమలు చేసామంటే సరిపోతుందా మీ పాలనలో ఏం ఉందో ఏమి లేదో చెడు ఏం జరిగిందో మంచి ఏం జరిగిందో చెప్పాలంటే చాలా ఉంది ఇట్లా చెప్పేది కాదు ఇక్కడ చెప్పేది కాదు దాని మీద ఆరు వందల పేజీల పుస్తకం రాశాను విధ్వంసం అని చదువుకోండి ఇక తీరికేగా మీకంతా ఒక పక్క జనాన్ని నిందిస్తూనే మరో పక్క ఎక్కడో మోసం అన్యాయం జరిగింది కానీ ఆధారాలు ఇవ్వండం విచిత్రంగా ఉంది జగన్ రెడ్డి గారు పైగా దేవుడికి తెలుసు అంటారు ఏ దేవుడు పైన ఉన్నాడు అనుకుంటున్న దేవుడా లేక ఢిల్లీలో ఉన్న దేవుడా ఏ దేవుడైనా కానీ అలాంటి మాటలలో ప్రయోజనం ఉండదండి ఎవరేం చేసినా కానీ మీకున్న నలభై శాతం ఓటు బ్యాంకును తగ్గించలేకపోయారన్నారు నిజమే పోయినసారి ఎన్నికల్లో మీకు నూట యాభై ఒకటి సీట్లు వచ్చినా కానీ టీడీపీ ఓట్ బ్యాంక్ కూడా టీడీపీతోనే ఉందిగా మరి వారిని అంతా ఎగతాళి చేశారు ఎందుకు అప్పుడు మీరు దేవుడు రాసిన స్క్రిప్ట్ అన్నారు ఇప్పుడు ఈ స్క్రిప్ట్ ఎవరు రాసినట్టు ప్రజాస్వామ్యం అంటే ఇలాగే ఉంటుంది ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఐదేళ్ళు అధికారంలో ఉన్న తర్వాత కూడా మీకు ఆ విషయం అర్థం కాలేదు మిమ్మల్ని ప్రజలు ఎందుకు తిరస్కరించారనే దానికి మీకు తెలియకుండా సమర్థన మీరే ఇచ్చుకున్నారు మీకు అర్థం కానిది ప్రజలకు అర్థమైంది అందుకే మిమ్మల్ని ఇక చాలు ఇంటికి వెళ్ళండి అన్నారు నమస్కారం సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో పద్దెనిమిది బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యా బోధన విశాలమైన విద్యా ప్రాంగణం అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ గైడ్ తో కొనసాగుతున్న విద్యా సంస్థ సువిశాల ప్లే గ్రౌండ్ లో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కరిక్యులర్ అండ్ కోకరిక్యులర్ కరిక్యులర్ యాక్టివిటీస్ తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ అడ్మిషన్లు జరుగుచున్నవి సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ వరల్డ్ ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్ అనాథవరం అమలాపురం మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి